పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ కోసం అరుణాచలం వెళ్లే భక్తులకు ఏపీఎస్ఆర్టీసీ నెల్లూరు డిపో ప్రత్యేక బస్సు సర్వీసులు నడుపుతున్నట్లు డిపో మేనేజర్ మురళీకృష్ణ తెలిపారు. ప్రతి పౌర్ణమికి నెల్లూరు అరుణాచలం సర్వీసులు నడుపుతున్నామని, 13వ తేదీ గురువారం 2 బస్సులు నెల్లూరు నుంచి అరుణాచలం బయలుదేరుతాయని ఆయన చెప్పారు. భక్తుల కోరిక మేరకు కుంభమేళాకు సైతం ప్రత్యేక బస్సులు నెల్లూరు నుంచి విజయవంతంగా నడిపామని చెప్పిన డిపో మేనేజర్ మురళీకృష్ణ, భక్తుల రద్దీ దృష్ట్యా అవసరమైతే అరుణాచలం కూడా ప్రత్యేక సర్వీసులు నడుపుతామని చెప్పారు.
13వ తేదీ ఎల్లుండి పౌర్ణమి కాబట్టి నెల్లూరు నుంచి ఒక 2 బస్సులు మన అరుణాచలానికి, తిరువన్నామలై అరుణాచలానికి కూడా బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు 10 గంటలకి నెల్లూరు నుంచి బయలుదేరి ఎల్లుండి మళ్ళా మధ్యాహ్నం అక్కడ దర్శన అనంతరము ఎల్లుండి మధ్యాహ్నం బయలుదేరి మళ్ళా ఎల్లుండి రాత్రికి నెల్లూరుకు చేరుతుంది. కాబట్టి శివభక్తులందరూ కూడా ఈ యొక్క అరుణాచల దర్శనాన్ని కూడా చేసుకొని, ఇంకా మీరు కానీ ఎక్కువ మంది వచ్చినా ఇంకా మేము ఎక్కువ బస్సులు పెట్టేదానికి కూడా మా యొక్క సంసిద్ధతను మేము వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి అరుణాచలానికి కూడా మీరు విరివిగా వస్తారని, మాకు ఈ మధ్య జరిగిన కుంభమేళా కూడా దాదాపుగా మనం 4 బస్సులు చాలా సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా వెళ్ళిన ప్రయాణికులు భక్తులు కూడా చాలా బాగా జరిగిందని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి పౌర్ణమికే కాకుండా మీరు కానీ ఆసక్తి చూపించడం వల్ల మేము అరుణాచలానికి ప్రతి వారము కూడా పెట్టడానికి మేము రెడీగా ఉన్నాం. కాబట్టి భక్తులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించ కోరుతున్నాం. Thank you one and all.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.